హాయ్ ఫ్రెండ్స్, ఇది వచ్చేసి లూమినస్ ఇన్వర్టర్ అనమాట. సో ఈ వీడియోలో వచ్చేసి ఇన్వర్టర్ వైర్లు ఇంటికి వైర్ లాగి ఇన్వర్టర్ అనేది ఎలా బిగించాలో అయితే వీడియోలో చెప్తానమాట. సో ఇక్కడ వచ్చేసి ఫస్ట్ మీరు ఏ గదిలో అయితే ఇన్వర్టర్ పెడదాం అనుకుంటున్నారో ఆ గదిలో ఉన్న బోర్డు అయితే ఓపెన్ చేసుకోండి. సో ఇది వచ్చేసి ఓల్డ్ హౌస్ అనమాట, అందుకే చెక్క బోర్డు అయితే ఉన్నది. సో మీరు ఇక్కడ చూడొచ్చు, ఇక్కడ వచ్చేసి ఫేస్ ఏదైతే ఉందో సో ఫేస్కి అనేది ఒక వైరుని, అదేవిధంగా న్యూట్రల్కి అనేది ఒక వైరు, ఈ రెండు వైర్స్ అయితే తీసుకుని మనం ఇన్వర్టర్ ఏ మూల అయితే పెడదాం అనుకుంటున్నామో, I mean ఏ ప్లేస్లో అయితే పెడదాం అనుకుంటున్నామో సో ఆ ప్లేస్కి అయితే ఒక బోర్డు అయితే వేయాలన్నమాట. ఓకే, సో ఇక్కడ ఎక్స్ట్రా అయితే వైర్ కనబడుతుంది కదా ఫ్రెండ్స్, ఇది వచ్చేసి ఇన్వర్టర్ వైర్ అనమాట. సో ఇన్వర్టర్ పవర్ అనేది వైర్లోంచి వెళ్తుంది. ఓకే, సో ఇక్కడ నుంచి ఇంకొక వైర్ అయితే తీసుకుని ఆ వైర్ని మనం ఏ బోర్డులకి అయితే ఇన్వర్టర్ సప్లై ఇద్దాం అనుకుంటున్నామో ఆ బోర్డుకి అయితే తీసుకెళ్ళాలన్నమాట. లూపించుకుంటా కనెక్షన్ అనేది ఏ విధంగా ఉంటుందంటే ఇక్కడ మీరైతే చూడొచ్చు, ఇక్కడ మొత్తం బోర్డు వచ్చేసి నార్మల్ కరెంట్ మీద అయితే రన్ అయ్యేలాగా లైన్ అయితే లూప్ అయితే కనపడుతుంది కదా ఫ్రెండ్స్, ఈ తీగ. సో ఈ తీగకి ఒక సైడ్ అయితే నార్మల్ వైర్ అయితే కనెక్ట్ చేసి ఉన్నది, అంటే ఇల్లు అనేది నార్మల్ కరెంట్ మీద అయితే రన్ అవుతుంది. సో ఇక్కడ వచ్చేసి మనకి ఏ స్విచ్చెస్కి అయితే ఇన్వర్టర్ సప్లై కావాలో ఆ స్విచ్చెస్కి అనేది పాత లూప్ కట్ చేసి మనం ఇప్పుడు తెచ్చిన సింగిల్ వైర్ అయితే ఉంది కదా ఫ్రెండ్స్, సో సింగిల్ వైర్ అయితే అందులో పెడతాం అనమాట. సింగిల్ వైర్ కలిపిన వైర్ మీద ఉన్న స్విచ్చెస్ అనేవి ఇన్వర్టర్ మీద రన్ అవుతాయి. అదేవిధంగా ఓల్డ్ లూప్ ఉన్నది నార్మల్గా అయితే రన్ అవుతుంది ఫ్రెండ్స్. ఓకే, సో ఇక్కడైతే చూడొచ్చు మీరు సింగిల్ వైర్ అయితే ఉంది కదా ఫ్రెండ్స్, ఆ వైర్ అనేది ఒక బోర్డు నుంచి ఒక బోర్డుకి అయితే పట్టుకెళ్ళి మీకు ఏ బోర్డు కావాలంటే ఆ బోర్డుకి అయితే ఇన్వర్టర్ లూప్ అయితే ఇవ్వచ్చు. అండ్ ఇక్కడైతే చూడొచ్చు ఆ సింగిల్ వైర్ అనేది ఎలా తీసుకొచ్చి ఈ విధంగా 3 పిన్ టాప్ అయితే ఉంటుంది అనమాట. సో 3 పిన్ టాప్కి అయితే కలిపి ఇన్వర్టర్కి బ్యాక్ సైడ్ అయితే ఫిట్ చేస్తాం. అదేవిధంగా ఇన్వర్టర్ వైర్ వచ్చేసి మనం కొత్తగా ఇన్స్టాల్ చేసుకున్న బోర్డు ఏదైతే ఉందో సో బోర్డుకి అయితే పెడతాం అనమాట. సో పవర్ అనేది ఆన్ చేస్తే ఇన్వర్టర్ అనేది రన్ అవుద్ది. ఫ్రెండ్స్, ఈ వీడియో వచ్చేసి ఆల్రెడీ ఎలక్ట్రికల్ నాలెడ్జ్ ఎవరికైతే ఉందో వాళ్ళకైతే ఈజీగా అయితే అర్థమవుతుంది అనమాట. సో ఎలక్ట్రికల్ నాలెడ్జ్ లేని వాళ్ళకి కూడా అర్థమయ్యే విధంగా ఒక ఫుల్ వీడియో అయితే చేస్తాను. దానికోసం అయితే వీడియోని లైక్ చేసి కామెంట్ అయితే చేయండి, అలాగే ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి.